పేద ప్రజల కోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన అనేక అంశాలను ప్రజలకు చేరవేయడంలో అధికారులు అలసత్వం వహిస్తున్నారని జిల్లా వినియోగదారుల ఫోరం సభ్యులు గుర్రాల శ్రీనివాస్ అన్నారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో జిల్లా వినియోగదారుల ఫోరం ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ నెల చివరి వారంలో దుబ్బాకలో వినియోగదారుల ఫోరం ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహిస్తున్నామన్నారు. మార్కెట్లో లభ్యమవుతున్న అనేక వస్తువుల వల్ల ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని, కానీ ఎవరికి ఎక్కడా కంప్లైంట్ చేయాలో ప్రజలకు తెలియడం లేదన్నారు. అందుకోసమే వినియోగదారులకు అవగాహన కల్పించేందుకు దుబ్బాక పట్టణ కేంద్రంలో అవగాహన కార్యక్రమం చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని విభాగాల అధికారులు, ప్రజలు, వినియోగదారుల ఫోరం సభ్యులు పాల్గొని జయప్రదం చేయాలని కోరారు.
వినియోగదారుల ఫోరం సిద్దిపేట జిల్లా కమిటీ కుంబాల రవి గారి ఆధ్వర్యంలో మరి దుబ్బాక, సిద్దిపేట, గజ్వెల్లి మరియు హుస్నాబాద్ ప్రాంతాలలో మరి గ్రామ, మండల, తాలూకా స్థాయి, జిల్లా స్థాయిలో అవేర్నెస్ కార్యక్రమాలను అధికారుల సహకారంతో నిర్వహించాలని చెప్పేసి ఈరోజు సిద్దిపేట జిల్లా కన్జ్యూమర్ ఫోరం సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు తీర్మానం చేయడం జరిగిందని ప్రజానీకానికి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అవగాహన లేక సంపూర్ణంగా కూడా అంతా కల్తీమయం అయిపోతుంది కాబట్టి ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, మరి నిరక్షరాస్యుల పట్ల మనము వారిని చైతన్యం చేయడం కోసం నిత్యం నిరంతరం వినియోగదారుల ఫోరం ఆధ్వర్యంలో చేపడుతున్న కార్యక్రమానికి సంపూర్ణంగా మద్దతు పలకండి. అధికారులు మరి ఈ విషయంలో వినియోగదారుల ఫోరం దినోత్సవం సందర్భం నాడే అధికారులు మరి ప్రజలతో, కన్జ్యూమర్ ప్రజలతో సమావేశం ఏర్పాటు చేసి చేతులు దులుపుకోవడం కాకుండా మరి నిత్యం వారి మీద ఒక అవగాహన కలిగే విధంగా కరపత్రం రూపంలో మరి మీడియా ద్వారా ప్రచారం నిర్వహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి
క్లబ్లో వినియోగదారుల ఫోరం ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ నెల చివరి వారంలో వినియోగదారుల ఫోరం ఆధ్వర్యంలో డిఎస్ఓ గారు మేడం ఆధ్వర్యంలో ఒక మీటింగ్ సమావేశం ఏర్పాటు చేయబోతున్నాము. అందుకు ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా నేరుగా ఇప్పుడు మొబైల్ వచ్చింది. ఆ మొబైల్ మీద మీరు ఎక్కడికి పోని అవసరం లేదు. మొబైల్లో ఒక బిఐఎస్ యాప్ అని డౌన్లోడ్ చేసుకొని ప్లే స్టోర్లో పోయి అందులోనే కంప్లైంట్ చేస్తే నేరుగా అది జిల్లా యంత్రాంగానికి పోతుంది, తయారు చేసిన ఉత్పత్తిదారునికి పోతుంది. ఆ కంప్లైంట్ ఈజీగా కంప్లైంట్ చేయొచ్చు. ఏదైనా నాసి రకమా అది ఎటువంటిదైనా ఈజీగా గుర్తుపట్టచ్చు. ఇది ప్రజలందరూ వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం మా కన్జ్యూమర్ ఫోరం తరఫున.